గాలాయిగూడెంలోని అచ్చమ్మ పేరంటాల తల్లి ఆలయ అభివృద్ధి, గ్రామ అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అన్నారు. Chairperson Padmasri, A P oil fed మాజీ chairman Kotaru Ramachandrarao, Eluru parliamentary incharge Karumuri Sunil Kumar, Z P T C Nitta Leela Navakantham, corporation రాష్ట్ర డైరెక్టర్ ఎం కొండలరావు, పార్టీ దెందులూరు మండల అధ్యక్షులు కామిరెడ్డి నాని అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాలకు హాజరై అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. తొలుత వారికి ఆలయ కమిటీ అర్చకులు ఘనస్వాగతం పలికి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా కొటారు రామచంద్రరావు, కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ ఉభయ రాష్ట్రాల్లో అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాలకు ఎంతో ఆదరణ ఉందని అన్నారు. అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొనడం తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. సర్పంచ్ చిలక వెంకట సుబ్బారావు, ఎంపీటీసీ సొంగ ప్రమీళారాణి, ఆలయ కమిటీ సభ్యులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
హర మహాదేవ హర శంభో బాబో మేధాం శః బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం.
ఇక్కడ అరవై ఏడు సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా జరుపుతున్న ఈ జాతర నేను మొట్టమొదటిసారిగా ఇక్కడ రావడం జరిగింది. ఎన్నోసార్లు విన్నాను కానీ ఎప్పుడు కూడా రాలేదు. చాలా సంతోషంగా ఉంది. కమిటీ సభ్యులందరికీ కూడా నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మన అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. అని ఈ అమ్మ దేవుళ్ళు కూడా ఈ గ్రామం మీద ఉండడం వల్ల ఎంతో ప్రశాంతంగా భక్తులందరూ కూడా ఈ దర్శనాలు చేసుకోవడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. అమ్మవారు గ్రామాన్నే కాదు, ఈ నియోజకవర్గాన్ని అన్ని అందరి భక్తులందరినీ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో జగనన్నని అలాగే మన అబ్బయ్య చౌదరి గారిని కూడా అమ్మవారు దీవించి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయిన సునీల్ కుమార్ని కూడా మీరందరూ కూడా దీవించాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. అంతేకాకుండా నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి.
పెద్దలు జడ్పీ చైర్మన్ గారు గంటా పద్మశ్రీ గారికి, కొటారు రామచంద్రరావు గారికి, గంటా ప్రసాద్ గారికి, జడ్పీటీసీ గారికి, ఎంపీటీసీకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మొట్టమొదటిసారి ఈ గుడికి రావడం జరిగింది. ఈ గుడికి వచ్చి రేపు వచ్చే ఎన్నికల్లో అబ్బయ్య చౌదరి గారు నేను బంపర్ మెజారిటీతో గెలవాలని చెప్పి ఆ దేవతను వేడుకోవడం జరిగింది. అలానే ఈరోజు ఒక యువకుడిని అని చెప్పి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పంపించారు. రేపు గెలిచిన తర్వాత కూడా నేను అబ్బయ్య చౌదరి గారు కలిసి ఈ గుడిని ఇంకా అభివృద్ధి చెందేలా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలానే.
అలానే మరి ఈరోజు మీ శాసనసభ్యుడు అబ్బయ్య చౌదరి గారు అందుబాటులో లేకపోవటం మూలంగా నేను ఇక్కడికి వచ్చి ఆయన తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ గ్రామస్తులకి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, అలానే ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఉంటున్నటువంటి యాభై మంది కూడా సుఖ సంతోషాలతో దినదిన అభివృద్ధి చెంది.
ఇప్పుడు ఏదైతే ఈ ఐదు సంవత్సరాలుగా మనం ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నామో, వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ మన శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా, అలాగే మన కారుమూరి సునీల్ గారిని మళ్ళీ ఎంపీగా చేసుకుని మళ్ళీ రాబోయే సంవత్సరం ఇదే నెలలో మళ్ళీ ఈ ఉత్సవాల్ని ఎంతకంటే ఘనంగా జరుపుకుందామని చెప్పి.